కీర్తనలు గ్రంథం నలభై మూడవ అధ్యాయము దేవా నాకు న్యాయము తీర్చుము భక్తిలేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము కపటము కలిగి దౌర్జన్యము చేయువారి నుండి నీవు నన్ను విడిపించుదువు నీవు నాకు దుర్గమైన దేవుడవు నన్ను త్రోసివేసివేమి నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము అవి నాకు త్రోవచూపును అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును అప్పుడు నేను దేవుని బలిపీయటమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగచేయు యొద్దకు చేరుదును దేవా నా దేవా సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు నాలో నీవేల తొందరపడుచున్నావు దేవుని అందు నిరీక్షణయించుము ఆయన నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ ఆయనను స్తుతించెదను ఆమెన్ ప్రభువా